ట్రంప్ టారిఫ్ల దెబ్బకి అమెరికా అతలాకుతలం అవుతోంది. ప్రపంచ దేశాలను దారికి తెచ్చుకోవాలనే ప్రయత్నంలో ట్రంప్ విధించిన టారిఫ్లు అమెరికా ప్రజలను ముప్పు తిప్పలు పెడుతున్నాయి. ట్రంప్ విధించిన టారిఫ్ల కారణంగా త్వరలో వస్తువుల ధరలు పెరగనున్నాయి. దీంతో ముందుగానే స్టోర్స్ ముందు క్యూ కడుతున్నారు. ముఖ్యంగా ఎలక్ట్రానిక్ వస్తువులు చైనాతో పాటు పలు దేశాల నుంచి దిగుమతవుతాయి. ట్రంప్ చైనాపై 54% పన్నులు విధించడంతో ఆ దిగుమతుల ధరలు విపరీతంగా పెరిగే అవకాశం ఉంది. దీంతో చేతికి దొరికిన వస్తువులను ట్రాలీలో వేసుకుని కొనుగోలు చేస్తున్నారు.
అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ విధించిన టారిఫ్లతో ప్రపంచ మార్కెట్లన్నీ తల్లకిందులవుతున్నాయి. ప్రపంచ దేశాలు తమ సంపద కొల్లగొడుతున్నాయంటూ చెప్తూ వస్తున్న ట్రంప్ ఇప్పుడు అమెరికానే మోసం చేస్తున్నారంటున్నారు నిపుణులు. ట్రంప్ టారిఫ్ల కారణంగా అమెరికాలో ధరలు పెరగనున్నాయి. వివిధ దేశాల దిగుమతులపై ట్రంప్ భారీగా సుంకాలు విధించారు. దీంతో అమెరికాలో స్టాక్ మార్కెట్లు కుప్పకూలాయి. అయినా ట్రంప్ మాత్రం తగ్గేదే లేదంటున్నారు. తన నిర్ణయాలు వెనక్కి తీసుకోవడం జరగదని స్పష్టం చేశారు. అదే సమయంలో మంచి తరుణం మించిన దొరకదు అంటూ పెట్టుబడిదారులకు సూచనలిస్తున్నారు. తన సొంత సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ట్రూత్ ద్వారా ట్రంప్ వరుస పోస్టులు పెడుతున్నారు. తన విధానాలు ఎప్పటికీ మారవని, అమెరికాలో పెట్టుబడులు పెట్టేందుకు వచ్చిన వారికి, ఇక్కడ భారీగా పెట్టుబడులు పెడుతున్న వారికి చెబుతున్నారు. మీరు ధనవంతులు కావడానికి ఇదే సరైన సమయం, ధనవంతులుగా మారండి, గతంలో ఎప్పుడూ లేనంత సంపద సృష్టించండి అంటూ ట్రంప్ పోస్టులు పెడుతున్నారు. ఓవైపు స్టాక్ మార్కెట్లు కుప్పకూలుతుండటంతో ధనవంతుల సంపద ఆవిరైపోతుంటే ట్రంప్ మాత్రం మరింత ధనవంతులు అవ్వండి, దీర్ఘకాలిక ప్రయోజనాల కోసమే తానిదంతా చేస్తున్నా అని చెప్పుకుంటున్నారు. ఇదిలా ఉండగా ట్రంప్ చర్య వల్ల అమెరికాలో ఆర్థిక మాంద్యం వచ్చే అవకాశం ఉందని ఆర్థిక నిపుణులు హెచ్చరిస్తున్నారు. కానీ ట్రంప్ మాత్రం తన చర్యలను పూర్తిగా సమర్థించుకుంటున్నారు. ఇది ఒక ఆర్థిక విప్లవమని ట్రంప్ అంటున్నారు. ఇతర దేశాలు ఇప్పటి వరకు అమెరికా సంపదను దోచుకున్నాయని, ఇకపై అలా జరగదని, అమెరికా సంపద, ఉద్యోగాలు, వ్యాపారాలు ఇక్కడే ఉంటాయని చెబుతున్నారు. ఇప్పటికే $5 ట్రిలియన్ పైగా పెట్టుబడులు వస్తున్నాయని తెలిపారు. ఈ ప్రక్రియ సులభం కాకపోయినా, కష్టాల బాటగా కనబడినా కూడా అంతిమ విజయం తమదే అంటున్నారు. పెద్ద పెద్ద వ్యాపారస్తులు ఎప్పుడూ సుంకాల గురించి ఆందోళన చెందడం లేదని, వారు ఎప్పుడూ ఇక్కడే ఉంటారని, మన ఆర్థిక వ్యవస్థను వారు మరింత పెద్దదిగా మారుస్తారని ట్రంప్ చెబుతున్నారు. ట్రంప్ విధించిన టారిఫ్లతో అమెరికాతో వ్యాపార లావాదేవీలు నడుపుతున్న దాదాపు అన్ని దేశాలు ఆర్థికంగా కుదేలవుతున్నాయి. అదే సమయంలో అటు అమెరికాలో కూడా అనిశ్చిత పరిస్థితులు నెలకొన్నాయి. దిగుమతులు భారంగా మారిపోతాయని, అమెరికాలో ఆయా ఉత్పత్తుల రేట్లు విపరీతంగా పెరిగిపోతాయని, దీనివల్ల అమెరికన్లకే నష్టమని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. అయితే ఈ టారిఫ్ల వల్ల విదేశాలు తమ దృక్పథాన్ని మార్చుకునే అవకాశం ఉందని, అమెరికా ఉత్పత్తులపై ఆయా దేశాలు టారిఫ్లను తగ్గిస్తాయని ట్రంప్ అంచనా వేస్తున్నారు. మరి చివరికి ఏమవుతుందో చూడాలి.
మరోవైపు ట్రంప్ టారిఫ్లు విధించడంతో ఇతర దేశాల వస్తువుల ధరలు పెరుగుతాయన్న ఆందోళనలు నెలకొన్నాయి. దీంతో అమెరికాలోని సూపర్ మార్కెట్లన్నీ వినియోగదారుల రద్దీతో కిటకిటలాడుతున్నాయి. ఇక్కడికి వచ్చిన జనమంతా తమకు చెందిన వస్తువులన్నింటినీ కొనుగోలు చేసి తమ ట్రాలీలలో నింపేసుకుంటున్నారు. దీంతో మళ్లీ కరోనా సమయంలో లాక్డౌన్ దృశ్యాలు కనిపిస్తున్నాయి. భారత్, చైనాతో సహా పలు దేశాల నుండి దిగుమతి చేసుకునే వస్తువులపై భారీ టారిఫ్లు విధించడంతో రాబోయే రోజుల్లో పలు వస్తువులు చాలా ఖరీదైనవిగా మారనున్నాయి. ఈ భయంతోనే అమెరికన్లు ఉప్పు సహా టీవీలు, ఫ్రిజ్లు ఇలా అన్నింటికీ కొనుగోలు చేస్తున్నారు. ట్రంప్ టారిఫ్లు దిగుమతులపై ప్రత్యక్ష ప్రభావాన్ని చూపిస్తాయి. ఇది కంపెనీల ఖర్చును పెంచుతుంది. ఫలితంగా ఆ భారం కస్టమర్పైనే పడుతుంది. అయితే డొనాల్డ్ ట్రంప్ అమెరికాకు ఈ సుంకాలు మేలు చేస్తాయని చెబుతున్నారు. అమెరికన్లు ప్రస్తుతం చేస్తున్న షాపింగ్ తీరు చూస్తుంటే వారెవరికీ ట్రంప్ హామీలపై పెద్దగా నమ్మకం లేదని తెలుస్తోంది. ప్రస్తుతం అమెరికాలో ల్యాప్టాప్లు, మొబైళ్లు, టీవీలు, రిఫ్రిజిరేటర్లు, వాషింగ్ మెషిన్లు, మైక్రోవేవ్లు అత్యధిక సంఖ్యలో అమ్ముడవుతున్నాయి. అమెరికాకు ఎలక్ట్రానిక్స్ వస్తువులు, విడిభాగాలు చైనా తదితర దేశాల నుండి దిగుమతి అవుతాయి. టారిఫ్ల పెరుగుదల కారణంగా భవిష్యత్తులో అవి మరింత ఖరీదైనవిగా మారే అవకాశం ఉంది. సుంకాలు విధించాక ధరలలో 15 నుంచి 20% మేరకు పెరుగుదల తప్పకుండా ఉంటుందని డీలర్లు స్పష్టంగా చెబుతున్నారు. అందుకే అమెరికన్లు వివిధ రకాల షోరూంలకు క్యూ కడుతున్నారు. రాబోయే రోజుల్లో ధరలు పెరిగే అవకాశం ఉన్నందున jeans, sportswear, workwear, casual షూలను కూడా ముందుగానే కొనుగోలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో కాఫీ, స్నాక్స్, సాస్లు, అంతర్జాతీయ కిరాణా వస్తువులు కూడా జోరుగా అమ్ముడవుతున్నాయి.